కాళేశ్వరం అంటే గడిచిన 10 ఏళ్లలో కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఎంతో అవినీతి జరిగిందని ప్రతిపక్ష పార్టీలు అప్పటి నుంచి విమర్శలు చేస్తూనే ఉన్నాయి. మరి ఆ విమర్శలు ఎంతవరకు నిజం అనేది ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ రిపోర్టులో తెలియబోతుంది. 665 పేజీల రిపోర్టును ప్రభుత్వానికి ఇచ్చింది. ఆ ప్రభుత్వ కేబినెట్ కూడా ఆ బిల్లు, ఆ నివేదికను ఆమోదించింది. దీని ద్వారా మీడియా సమావేశంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన అభిప్రాయాలను తీసుకొని రాబోయే అసెంబ్లీ, శాసనమండలి ఎన్నిక, సారీ, శాసనమండలి అసెంబ్లీ సమావేశాలలో వారి అభిప్రాయాలను తీసుకొని తదుపరి కార్యాచరణ అంటే నిర్ణయాలు అంటే చర్యలకు ముందుకు వెళ్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. కక్ష సాధింపు చర్యలు ఎక్కడ ఉండవని, నివేదిక ప్రకారమే ముందుకు వెళ్తామని వారు చెప్పారు. సో ఈ సమయంలో అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలాంటి సాహసానికైనా సిద్ధమవుతున్నట్లు కనిపిస్తుంది. 10 ఏళ్ళ అధికారంలో కొనసాగిన రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగిన గత ముఖ్యమంత్రి కేసీఆర్ పైన ఇందులో ఈ నివేదికలో కేసీఆర్ ప్రధాన పాత్రధారిగా ఉన్నట్లు చూపిస్తుంది. అదేవిధంగా హరీష్ రావు గారు, అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు, ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్, వీళ్ళు ముగ్గురు పేర్లను అందులో నివేదికలో పేర్కొన్నట్లు, అదేవిధంగా మురళీధర్ రావు పేర్లు కూడా అందులో నివేదికలో పేర్కొన్నట్టు చెబుతున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయానికి ఖచ్చితంగా ఒక సాహసంతో కూడిన నిర్ణయాన్ని చెప్పవచ్చు. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ముఖ్య పాత్ర ఉంది. కేసీఆర్ వల్లనే తెలంగాణ వచ్చిందనే భావన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే ప్రభుత్వం ఇప్పుడు అధికార పార్టీ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రం కేసీఆర్ పైన కఠిన చర్యలు తీసుకునే విధంగా కనిపిస్తుంది. మరి ఆ కఠిన చర్యలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా ఆ నివేదిక ఆధారంగా పార్టీల అభిప్రాయాల మేరకు చూడాల్సి ఉంది. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఏదైనా సాహస నిర్ణయాలు తీసుకుంటుందని దీని ద్వారా తెలియజేస్తున్నాను. నేను మీ Avuta Rajasekhar, JR News Group media. ఈ అభిప్రాయం మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అని అందరినీ కోరుకుంటూ అందరికి ధన్యవాదాలు.